వార్తల్లోకి పునఃస్వాగతం. వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి కోరారు. అంబర్పేట పటేల్ నగర్లో జరిగిన వికసిత్ భారత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ బ్యాంక్ అధికారులతో కిషన్ రెడ్డి మాట్లాడారు. అర్హులకు రుణాలు అందిస్తున్న తీరును పరిశీలించారు. కేంద్రం అందిస్తున్న పథకాలను సమగ్రంగా ఉపయోగించుకోవాలని సూచించారు. ప్రధాని నరేంద్ర మోదీ దేశాన్ని అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలను అందించడంతో పాటు కుల, చేతి వృత్తుల వారికి ముద్రా రుణాలను నేరుగా అందిస్తున్న ఘనత కేంద్ర ప్రభుత్వానిదేనని కిషన్ రెడ్డి తెలిపారు. అనంతరం హిమాయత్ నగర్, బషీర్బాగ్లో జరిగిన బస్తీ బాట కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానికులను కలుసుకుని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
పేదవాళ్ళైనటువంటి వారికి, వైట్ రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఉజ్వల ఆవాస్ యోజన కింద దరఖాస్తు ఇక్కడ గ్యాస్ ఏజెన్సీలు కూర్చొని ఉన్నారు, అది కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ ద్వారా ఔషధాలు, డాక్టర్ల బృందము, నర్సుల బృందము అంతా కూడా ఇక్కడ ఉండడం జరిగింది.
ఇందులో ప్రధానమంత్రి జీవన్ బీమా యోజన, ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన, అటల్ అటల్ పెన్షన్ యోజన, స్వానిధి లోన్స్, ముద్రా లోన్స్ కావాల్సిన అర్హులందరికీ మేము ఇక్కడ అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. వాళ్ళకు అర్హులందరికీ ముద్ర ముద్ర యోజన కింద లోన్స్ ఇవ్వడానికి మేము అందరినీ ఫాలోఅప్ చేస్తున్నాము.
నా పేరు పుల్నారాయణ, నేను అంబర్పేట ప్రేమ్ నగర్లో ఉంటాను. నా ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ కావాలంటే నేను ఎక్కడెక్కడ తిరిగినా అయినా కాలేదు. నేను already sixty eight years age, ఇక్కడ అక్కడ ఎక్కడ తిరిగినా కానీ కాలేదు. ఇక్కడ మా దగ్గరికే వచ్చింది, ఇప్పుడు మా ఇంటి దగ్గరికి వచ్చింది. ఇప్పుడు నేను చేయించుకొని సంతోషంగా ఉన్నా. భారత గవర్నమెంట్ వికసిత్ భారత్ పెట్టడం వల్ల చాలామందికి ఉపయోగం ఉంటుంది. ఇది అందరూ యూజ్ చేసుకోవాలని నమ్మను.
ఏరోస్పేస్.